5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. వనస్థలీపురంలో V102A జిల్లా రెండో కేబినెట్ సమావేశం. ముఖ్య అతిథి డాక్టర్ HS Nagabhushana. V213A జిల్లా పుల్లా ఎంఎంపురం ఆధ్వర్యంలో మహాత్మా GANDHI విగ్రహావిష్కరణ. V216A జిల్లా VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో నలుగురికి విద్యానిధి కింద రుణాలు. V216A జిల్లా VASAVI CLUB యూత్ చోడవరం ఆధ్వర్యంలో బాలికల పాఠశాలలో నోట్బుక్స్ పంపిణీ. V105A జిల్లా VASAVI CLUB సౌభాగ్యం సికింద్రాబాద్ పరిధిలో గవర్నర్ పర్యటన.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
District news. వనస్థలీపురంలో V102A జిల్లా రెండో కేబినెట్ సమావేశం. ముఖ్య అతిథి డాక్టర్ HS Nagabhushana. V102A జిల్లా రెండో కేబినెట్ సమావేశం హైదరాబాద్ వనస్థలీపురంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో జూలై 29న జరిగింది. ముఖ్య అతిథిగా international secretary doctor HS Nagabhushana విచ్చేశారు. జిల్లా గవర్నర్ సూరిశెట్టి నరసింహగుప్తా అధ్యక్షత వహించారు. సమావేశంలో గత 6 నెలల్లో రవిచంద్ర నాయకత్వంలో జరిగే వివిధ కార్యక్రమాలను డాక్టర్ HS Nagabhushana వివరించారు. సమావేశంలో జిల్లా ఐఏసీ ఆఫీసర్లు GAMPA నాగేశ్వరరావు, విశ్వనాథం నగేష్, విట్టా దూరయ్య, ఎర్రమల శ్రవణ్ కుమార్, దొంతు పాండురంగయ్య, బాలం కళావతి, మల్యాల చంద్రమౌళి గుప్తా, కోటికే భాస్కర్ గుప్తా పాల్గొన్నారు. జిల్లా cabinet secretary Vadakattu Vijay Kumar, treasurer Irukula Padmaja, vice governor Alladi Parameshwar, Shambhu Anantham సమావేశ నిర్వహణ బాధ్యతలు వహించారు. సమావేశానికి VASAVI CLUB వనస్థలీపురం, వనితా వనస్థలీపురం క్లబ్లు ఆతిథ్యం ఇచ్చాయి.
V213A జిల్లా పుల్లా ఎంఎంపురం ఆధ్వర్యంలో మహాత్మా GANDHI విగ్రహావిష్కరణ. V213A జిల్లా Vasavi Club పుల్లా ఎంఎంపురం క్లబ్ ఆధ్వర్యంలో గవర్నర్ అధికార పర్యటన సందర్భంగా మహాత్మా GANDHI విగ్రహావిష్కరణ, వాసవి మాతకు సారె కార్యక్రమం, శాకంబరి అలంకరణ జరిపారు. కళ్యాణ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వేద పండితుల చేత గవర్నర్కు ఆశీర్వచనం ఇప్పించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V216 జిల్లా Vasavi Club అనకాపల్లి ఆధ్వర్యంలో నలుగురికి విద్యానిధి కింద రుణాలు. V216 జిల్లా Vasavi Club అనకాపల్లి ఆధ్వర్యంలో నలుగురు లబ్ధిదారులకు విద్యానిధి కింద రుణాలను గవర్నర్ why Narasimha Rao చేతుల మీదుగా పంపిణీ చేశారు. Cabinet secretary KPV Swamy, cabinet treasurer Polisetty Ayyappa, club secretary B Ganesh Gangaraju, P Mallikarjunarao పాల్గొన్నారు. V216 జిల్లా Vasavi Club యూత్ చోడవరం ఆధ్వర్యంలో బాలికల పాఠశాలలో నోట్బుక్స్ పంపిణీ. V216 జిల్లా Vasavi Club యూత్ చోడవరం ఆధ్వర్యంలో స్థానిక జ్యోతి బాపులే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల పాఠశాలలో నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ పుస్తకాల మొదటి చివరి పేజీల్లో శ్రీ POTTI SREERAMULU జీవిత చరిత్రను ప్రచురించారు. ఈ నోట్బుక్స్ను POTTI SREERAMULU అభిమాని పిఎంఎల్ నరసింహుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Pusarla Kiran, secretary Pennam Raju, treasurer Kolluru Santosh, RC Satyavarapu Srinivas, club director సభ్యులు పాల్గొన్నారు. V105 జిల్లా Vasavi Club సౌభాగ్యం సికింద్రాబాద్ పరిధిలో గవర్నర్ పర్యటన. V105 జిల్లా Vasavi Club సౌభాగ్యం సికింద్రాబాద్ ఆధ్వర్యంలో గవర్నర్ బానూరు నరసింహులు అధికార పర్యటన సందర్భంగా 1000 లీటర్ల సామర్థ్యం ఉన్న వాటర్ ట్యాంక్ను వితరణ చేశారు. ఈ సందర్భంగా 30 కేసీజీఎఫ్లు, 4 బీకేఎస్పీలు విరాళాలు సమకూరాయి. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.